Hi friends, welcome to our channel Software Vantillu. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే Mutton ఇగురు రెసిపీ చెప్తానండి. దీనికోసం నేను వన్ కేజీ Mutton తీసుకుంటున్నాను. ఇది బోన్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ ఎక్కువ వచ్చిందండి Mutton. సో దాన్ని నీట్గా క్లీన్ చేసేసుకుని పసుపు సాల్ట్తో ఇప్పుడు Mutton ఉడకడానికి మనం కుక్కర్లో పెట్టుకుందామండి. దీనికోసం జస్ట్ ఏం లేదు, ఒక teaspoon salt, one and half teaspoon కారం, కొంచెం పసుపు and four to five green chillies, కొంచెం కరివేపాకు. కరివేపాకు మిస్ చేయకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. And one tablespoon ginger garlic paste, four to five లవంగాలు, చిన్న చెక్క. అండ్ ఇప్పుడు వాటర్ వచ్చేసి Mutton మునిగేదాకా వాటర్ పోసుకోవాలండి. అది ఇంకా వాటర్ సరిపోలేదు మీరు చూస్తే, సో నేను ఇంకో హాఫ్ కప్ యాడ్ చేశానండి. Total one and half cup add చేశాను. మరి ఎక్కువ అయిపోతే Mutton మనం ఫ్రై చేసుకునే టైంలో వాటర్ తీయొచ్చండి. సో దీన్ని విజిల్ పెట్టేసుకుని, నాది కొంచెం ముదురు Mutton అండి, నేను ఎయిట్ విజిల్స్ ఉంచాను. మీరు లేత Mutton అయితే సిక్స్ విజిల్స్ సరిపోతాయి. ఇంకా బాగా ముదురుగా ఉంటే నైన్ విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. సో అయిపోయింది, అది పక్కన పెట్టేశాక ఇప్పుడు Mutton ఫ్రై చేసుకోవడానికి చూద్దామండి. Mutton కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. నేను four to five tablespoon oil వేసుకున్నాను. అందులో two onions, two large onions అండి, చిన్నవైతే మీరు మూడు వేసుకోవచ్చు. So and three green chillies, కొంచెం కరివేపాకు. దీన్ని ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్లో కొంచెం పసుపు వేసుకోవచ్చు. అది ఆనియన్ ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉడికించుకున్న Mutton, అది యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగా ఎన్హాన్స్ అవుతుంది Mutton కర్రీకి. సో ఆనియన్ ఫ్రై అయ్యాకే మనం Mutton వేసుకుందాం. ఇప్పుడు చూస్తే Mutton చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఎక్కువ విజిల్స్ వస్తే Mutton ఇంకా మెత్తగా అయ్యి అసలు పీస్లా ఉండదు. సో అదొకటే చూసుకోవాలండి. ఇప్పుడు Mutton వేసేసి అందులో ఉన్న వాటరే మనకి ఇంకా గ్రేవీ, ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేసుకోక్కర్లేదు. ఒకవేళ మీరు ఎక్కువ వాటర్ ఉన్నాయి అనుకుంటే ఇక్కడ తీసేయచ్చండి కొంచెం వాటర్ ఇందులో వేసేటప్పుడు. సో ఇప్పుడు అది ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ అండ్ కారం అడ్జస్ట్ చేసుకోవాలి. సో నేను దీనికి one teaspoon salt add చేశాను and one and half teaspoon కారం యాడ్ చేశానండి. సో మీరు ఎక్కువ స్పైసీ లెవెల్ తింటారు అనుకుంటే టూ టీ స్పూన్స్ కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. తక్కువ తింటారు అనుకుంటే వన్ టీ స్పూన్ సరిపోతుందండి. అది మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అండి ఈ Mutton కర్రీ. సో ఇలా కొంచెం ఆయిల్ మళ్ళీ పైకి వచ్చే వరకు ఉంచుకుని కొంచెం పుదీనా ఇప్పుడే వేసేసుకుంటే పుదీనా ఫ్లేవర్ అనేది మటన్కి పడుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటామండి, బట్ ఇప్పుడే పుదీనా వేసేసుకోవచ్చు. అండ్ పుదీనా మరీ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే ఏ ఫ్లేవర్నైనా డామినేట్ చేసేస్తుంది. సో ఇలా ఆయిల్ పైకి వచ్చింది అన్నప్పుడు నేను three fourth teaspoon garam masala వేసుకున్నాను. అండ్ ఇది మీట్ మసాలా అండి. మీట్ మసాలా వచ్చేసి వన్ టీ స్పూన్ సరిపోతుంది. ఇదంతా స్పైస్ ఉండదండి. సో గరం మసాలా అండ్ కారం నుంచే మనకి స్పైస్ వస్తుంది. ఇలా చూసుకుంటే మళ్ళీ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకున్నాక కొత్తిమీర వేసేసుకోవడమే. ఇది చాలా సింపుల్ Mutton రెసిపీ అండి. మీరు ఎక్కడ చూసినా సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా ఉండే Mutton రెసిపీ. దీన్ని మీరు బగారా రైస్ are white రైస్లో దేంతో పేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఫాలో అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.